గారు సీకేదిన్నె మండలం సీకేదిన్నె గ్రామంలో సింగిల్ విండో సొసైటీ అధ్యక్ష నామినేషన్కి విచ్చేసినటువంటి మా నాయకునికి స్వాగతం, సుస్వాగతం. సింగిల్ విండో సొసైటీ అధ్యక్షుడు ఇల్లూరు లీడర్స్ అయినటువంటి నాగేంద్ర ప్రసాద్, అదేవిధంగా మహేశ్వర్ రెడ్డి, అదేవిధంగా
Right sir.
Rajarao గారిని, అదేవిధంగా మండల ఇన్ఛార్జ్ అయినటువంటి తక్కువల కృష్ణారెడ్డి గారిని, గంగం మోహన్ బాబు గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
Right sir.
అదేవిధంగా
Right sir.
D C C bank officer Srinivasarao గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా Muralimohan senior inspector C K Dinne
Right sir. Right sir.
Subbareddy గారిని director single window society director Subbareddy గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం.
Right sir.
చప్పిడి వెంకటరమణయ్య గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా ఇంకా సీకేదిన్నె మండలంలో సీనియర్ లీడర్స్ ను స్టేజ్ పైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
Right sir.
చేసినటువంటి స్టేజ్ పైన ఉన్న నాయకులు, తెలుగుదేశం కార్యకర్తలు, అలాగే మన బీజేపీ చంద్ర గారు, అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ముందుగా చాలా లేట్ అయినందుకు మీరంతా కూడా క్షమించాలని కోరుతా ఉన్నాను. ఎందుకంటే కొన్ని కారణాల వల్ల బాగా లేట్ అయిపోయింది అనుకున్న దానికన్నా. అదొకటి. ఈరోజు దిన్న ఎప్పటి నుంచో కూడా ఈ చింతకొమ్మదిన్నె టౌను తెలుగుదేశం తెలుగుదేశం పార్టీకి అండగా నిలిచింది. ఎప్పుడు కూడా ఏదో ఒక విధంగా సీకేదిన్నె టౌన్లో మాత్రం మనకు మెజార్టీ ఇస్తానే ఉన్నారు. మండలం కూడా ఈసారి అత్యధికంగా సీకేదిన్నె మండలం తెలుగుదేశం ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి ఓట్లేశారు.
దీనికి అనుగుణంగా రేపు డెవలప్మెంట్ కూడా ఈ మండలంలోనే ఎక్కువ ఉంటుందని చెప్పేసి కూడా, అంటే మీరు ఇప్పటికే చూస్తున్నారు, రాబోయేటివి కూడా ఎక్కువ ఇక్కడే ఉంటాయి. ఎగ్జాంపుల్ ఏది స్టార్ట్ చేయాలన్నా ఇక్కడే చేస్తా ఉన్నారు. ఇప్పుడు సెంట్రల్ స్మార్ట్ కిచెన్ ఉంది, త్వరలో లోకేష్ గారు వచ్చి అది స్టార్ట్ చేయబోతున్నారు. కొప్పర్తికి కానీ మీరు దాని మీద అవగాహన కలిగించుకొని పూర్తిగా ఎక్కడెక్కడ ఏం చేయగలమో మనం ఈ బ్యాంకు తరఫున మనకు రైతులకు హండ్రెడ్ పర్సెంట్ సహాయం చేయడానికి ఎల్లప్పుడూ అందుబాటులో ఉండాలని చెప్పేసి కొత్తగా ఎన్నికైనటువంటి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. మీ అందరి సహకారం వాళ్ళకు కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమాన్ని చాలా డిలే చేసిన అందుకనే తొందరగా క్లోజ్ చేస్తాను. ప్రమాణ స్వీకారం కంప్లీట్ చేసేస్తే మళ్ళీ మనమంతా కూర్చొని మాట్లాడుకోవచ్చు అని చెప్పి తెలియజేసుకుంటాను. Thank you.
సహకార సంఘముల చట్టము
చట్టము పంతొమ్మిది వందల అరవై నాలుగు ప్రకారము
పంతొమ్మిది వందల అరవై నాలుగు ప్రకారము
ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘముల
ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘముల పర్సనల్ ఇన్ఛార్జిగా రాష్ట్ర ప్రభుత్వంచే నియమించబడినందున నా కర్తవ్యమును శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని భయము గాని పక్షపాతం గాని రాగద్వేషాలు గాని లేకుండా ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టం
పర్సన్ ఇన్ఛార్జిగా రాష్ట్ర ప్రభుత్వంచే నియమించబడినందున నా కర్తవ్యమును శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని భయము కానీ పక్షపాతము కానీ రాగద్వేషములు కానీ లేకుండా ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టము పంతొమ్మిది వందల అరవై నాలుగులో పొందుపరిచిన నియమ నిబంధనలను అనుసరించి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘముల బైలాను అనుసరించి చింతకొమ్మదిన్నె సంఘమును అభివృద్ధి పథంలో నడపడానికి నా వంతు కృషి చేస్తానని దైవసాక్షిగా ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
పంతొమ్మిది వందల అరవై నాలుగులో పొందుపరిచిన నియమ నిబంధనలను అనుసరించి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘముల బైలాలు అనుసరించి చింతకొమ్మదిన్నె సంఘమును అభివృద్ధి పథంలో నడపడానికి నా వంతు కృషి చేస్తానని దైవసాక్షిగా ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
డైరెక్టర్లతో ప్రమాణ.
సహకార సంఘముల చట్టము
కత్తిరి వెంకటరమణ, బావిపల్లి.
అను నేను సహకార సంఘముల చట్టము పంతొమ్మిది వందల అరవై నాలుగు ప్రకారము
అను నేను సహకార సంఘముల చట్టము పంతొమ్మిది వందల అరవై నాలుగు ప్రకారం ఏర్పడిన
ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘముల
ప్రాథమిక వ్యవసాయ వ్యవసాయ సహకార సంఘముల సంఘము మెంబరుగా రాష్ట్ర ప్రభుత్వంచే నియమించబడినందున నా కర్తవ్యమును శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని భయము కానీ పక్షపాతము కానీ రాగద్వేషములు కానీ లేకుండా ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టము
మెంబరుగా రాష్ట్ర ప్రభుత్వంచే నియమించబడినందున నా కర్తవ్యమును శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని భయము కానీ పక్షపాతము కానీ రాగద్వేషములు కానీ లేకుండా ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టము పంతొమ్మిది వందల అరవై నాలుగు పొందుపరిచిన
పంతొమ్మిది అరవై నాలుగు పొందుపరిచిన నియమ నిబంధనలను అనుసరించి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘముల బైలాను అనుసరించి చింతకొమ్మదిన్నె సంఘమును అభివృద్ధి పథములో నడపడానికి నా వంతు కృషి చేస్తానని దైవ సాక్షిగా ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నియమ నిబంధనలను అనుసరించి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘముల బైలాలను అనుసరించి చింతకొమ్మదిన్నె సంఘమును అభివృద్ధి పథములో నడపడానికి నా వంతు కృషి చేస్తానని దైవ సాక్షిగా ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసినటువంటి ఇల్లూరు శివశంకర్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
పెద్దలు, రాష్ట్ర ఉపాధ్యక్షులు పుత్తా నరసింహారెడ్డి అన్నగారు ఆశీర్వాదాలతో మా అన్న యువకిషోర్ ఎమ్మెల్యే గారు కృష్ణ చైతన్య గారు మరియు ఇక్కడ అలంకరించినటువంటి ముఖ్య కార్యకర్తలు, మండల ప్రెసిడెంటు మరియు బ్యాంక్ అధికారులకు అందరికీ నా శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ ప్రమాణ స్వీకారానికి మా అన్న ఎమ్మెల్యే గారు వచ్చినందుకు నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ బ్యాంకు కోసము నేను నా సాయశక్తుల కృషి చేసి మరింత రైతులకు తోడ్పాటు అందిస్తానని, మరి మనం ప్రతి ఒక్క రైతు కూడా ఈ బ్యాంకు మనది, మనం అందరం ఈ బ్యాంకును సపోర్ట్ చేస్తే మరింత ముందుకు పోతుంది. కావున వడ్డీలు కూడా ఖచ్చితంగా సమయానికి కట్టుకుంటే మీకు మంచి ఉపయోగం కలుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ, ప్రతి రైతు కూడా ఈ బ్యాంకులో లోన్లు కానీ ప్లస్ ఎల్టీ లోన్స్ కానీ మీరు తీసుకొని మీకోసం కాకుండా మన కోసం, మన అందరి కోసం కూడా ఈ బ్యాంకుని అభివృద్ధి చేయాల్సిన అవసరం మనకు ఉంది. కావున ప్రతి రైతు కూడా మనం తర్వాత ఈ వ్యవసాయం సంబంధించిన ఫర్టిలైజర్స్ కూడా మనం తొందరగా మనం ప్రయత్నం చేసి ఇక్కడ ఫర్టిలైజర్స్ కూడా అమ్మడానికి ప్రయత్నం చేస్తామని మన ఎమ్మెల్యే గారికి నేను అడుగుతున్నాను. కావున ఈ సదా అవకాశం ఇచ్చినందుకు నేను అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
హలో, నమస్కారం అండి. చింతకొమ్మదిన్నె ప్రజలకు, మొత్తం మన ఎమ్మెల్యే గారు చైతన్య రెడ్డి అన్నగారు సోదరునికి, ముఖ్యంగా మనము ఒక సమస్య ఎదుర్కొంటున్నాము. ఎందుకంటే ఈ చింతకొమ్మదిన్నె మండలంలో మా వయసు ఇప్పుడు అరవై సంవత్సరాలు వచ్చింది. ఎందుకంటే మన మండలం ఎప్పుడూ కరువు కాటకాలతో అల్లాడుతూనే ఉంది అనమాట. ఎందుకంటే ఈ డ్యామ్ ప్రాజెక్ట్.
చింతకొమ్మదిన్నె ప్రాథమిక సహకార సంఘం చింతకొమ్మదిన్నె నేను చైర్మన్గా మా పెద్ద ఆయన పుత్త నరసింహారెడ్డి అన్నగారు మరియు మా యువకిషోరం కృష్ణ చైతన్య గారు నన్ను నమ్మకంగా నన్ను చైర్మన్ చైర్మన్గా చేయుటకు వాళ్ళ సహకారం నాకు అవసరం ఉంది. మరియు ఆయన ఎన్నుకున్నారు నన్ను. తర్వాత మా మా చింతకొమ్మదిన్నె మండల లీడర్లు అంటే చింతకొమ్మదిన్నె లీడర్లు అందరూ నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకొని నన్ను ప్రతిపాదించి హైకమాండ్కు పంపించడం నాకు చాలా సంతోషంగా ఉంది. తర్వాత ఈ సహకార సంఘం నందు దాదాపు పదకొండు కోట్ల వరకు టర్న్ ఓవర్ కలిగి కలిగి ఉంది. దీన్ని మరింత టర్న్ ఓవర్ పెంచుటకు నా స్వయాన కృషి చేస్తాను. తర్వాత రైతుల సహకారము మరియు గ్రామ పెద్దల సహకారంతో దీన్ని ముందుకు తీసుకోవడానికి నా వంతు ప్రయత్నం చేస్తాను. రెడ్డి వెంకట సుబ్బారెడ్డి మరియు చప్పిడి వెంకటరమణ గారు దీంట్లో డైరెక్టర్లుగా మేము ఏర్పాటు చేసుకున్నాము.
Suck me in small, breathe me in and let me go. Filling the lungs inside you, and the blackened eyes make my way into your mind. Just to know what you knew. Restless every time we start locking eyes. Oh, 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 lost control. Oh, it's paradise with honesty, but I, oh, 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 in the dead of the night, let the darkness take control.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, Kadapa Vartha.